మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణం అంబేద్కర్ సెంటర్ నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అరవై ఐదు అడుగుల ఎత్తుతో జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం జాతిపిత మహాత్మా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వై.ఎస్.ఆర్.సి.పి అధ్యక్షులు, మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. కార్యక్రమంలో municipal commissioner Ramanababu, municipal chairman చిన్న ఏసోబు, వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఫస్ట్ వరకే మనం అది టైము. వీళ్ళు ఈ ఫేస్బుక్లు ఫోటోల కోసం ఎగబడతారు.
నాకు రెడీ. సౌండ్ పెంచాలి. నాకు దేశం యావత్తు గర్వించే రిపబ్లిక్ డే ఉత్సవాలు మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రధానమంత్రి గారు మోడీ గారి చేతుల మీదుగా ఎర్రకోటపై జెండా ఆవిష్కరణ కార్యక్రమం. ఈరోజు ఆనాడు ఇంత పెద్ద సువిశాల భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ గారు మనకు ఏదైతే రాజ్యాంగాన్ని అందించారో, ఈరోజు గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి దాకా కూడా గ్రామ స్వరాజ్యం కావాలి.
అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతిభావంతుల్ని మనం గౌరవించుకోవాలని ఏదైతే ఆనాడు అంబేద్కర్ చెప్పిన విధంగా పెద్ద అంబేద్కర్ విగ్రహం దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఎవరు చేయని విధంగా కూడా ఒక ప్రత్యేకమైన ఆలోచనతోటి ఆ విగ్రహాన్ని మనం పెట్టినా ఉన్నామంటే యావత్తు దేశంలో ఉండే అన్ని రాష్ట్రాలు కూడా మన వైపు చూస్తా ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే ఆయనకున్న గౌరవ మర్యాదలు అలాంటి. అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ప్రకారం ఈరోజు గ్రామ స్వరాజ్యం గ్రామ స్థాయి నుంచి కూడా అన్ని వర్గాలను కూడా సమన్వయం చేసుకుంటూ ఆయన బాటలో ఈరోజు రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు జరిగే అన్ని కార్యక్రమాలకు సంబంధించి యావత్ ప్రపంచ దేశాలు కూడా మన వైపు చూస్తా ఉన్నారు. అన్ని వర్గాలకు సంబంధించి, అన్ని కులాలకు సంబంధించి, అన్ని శాఖలకు సంబంధించి అందరినీ కూడా మనం గౌరవ మర్యాదలతోటి వాళ్ళ యొక్క ప్రత్యేకమైన అవార్డ్స్ ఇచ్చి గౌరవించుకునే కార్యక్రమం రాబోయే రోజులు ఇంకా బలోపేతం కావాలని ప్రపంచ దేశాల్లో ఎప్పుడు కూడా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్.